నువ్వు naa mundunte...ninnila choostunte జివ్వుమంటుంది మనసు, రివ్వుమంటుంది వయసు. నువ్వు naa mundunte...ninnila choostunte జివ్వుమంటుంది మనసు, రివ్వుమంటుంది వయసు. ముద్దబంతిలా ఉన్నావు, ముద్దులొలికిపోతున్నావు. ముద్దబంతిలా ఉన్నావు, ముద్దులొలికిపోతున్నావు. జింక పిల్లలా చెంగు చెంగుమని చిలిపి సైగలే చేసేవు. నువ్వు naa mundunte...ninnila choostunte జివ్వుమంటుంది మనసు, రివ్వుమంటుంది వయసు. చల్ల చల్లగా రగిలించేవు, మెల్ల మెల్లగా పెనవేసేవు. చల్ల చల్లగా రగిలించేవు, మెల్ల మెల్లగా పెనవేసేవు. బుగ్గ పైన కొనగోట మీటిన సిగ్గు తొందరలు దోచేవు. నువ్వు naa mundunte...ninnila choostunte జివ్వుమంటుంది వయసు, రివ్వుమంటుంది వయసు. లేత లేతగా నవ్వేవు, లేని కోరికలు నువ్వేవు. లేత లేతగా నవ్వేవు, లేని కోరికలు నువ్వేవు. మాటలల్లి మరుమందు చల్లి నన్ను మత్తులోన పడవేసేవు. నువ్వు naa mundunte...ninnila choostunte జివ్వుమంటుంది మనసు, రివ్వుమంటుంది వయసు. నువ్వు naa mundunte ninnila choostunte జివ్వుమంటుంది మనసు, రివ్వుమంటుంది వయసు.
Thank you. Goodachari one one six సినిమాలోని పాట విన్నందుకు ధన్యవాదాలు.